శివరాత్రి పండుగ సందర్భంగా ఆలయాలకు భారీగా భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి సీఐ వెంకట్రావు భక్తులకు కీలక సూచనలు చేశారు. ప్రస్తుతం ఉదయగిరి అటవీ ప్రాంతంలో పెద్ద పులి కదలికలు గుర్తించినట్లు తెలిపారు. అటవీ ప్రాంతంలో ఉన్న ఆలయాలకు వెళ్లేవారు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలని చెప్పారు.
ట్రాఫిక్ ఎప్పుడూ లేని విధంగా రెండు two wheeler parking, four wheeler parking disperse చేయండి. ఏదైనా అన్నదానం దగ్గరికి వెళ్ళండి, లేకుంటే ఇటు కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళి కూర్చోండి, లేదా మీ మీ ప్లేస్కి వెళ్ళండి, కిందకి వెళ్ళి వెయిట్ చేయండి. ఇక్కడ దర్శనం ప్లేస్, ఇక్కడ ఎక్కువ మంది ఉండకూడదు. కిక్కిరిసిన భక్తులు ఉంటే మళ్ళీ
అంతే.
రేపు రాబోయే శివరాత్రి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం సిద్ధేశ్వరం ఈ ఉదయగిరి రిజర్వ్ ఫారెస్ట్లో ఉంటుంది. మెయిన్ మన NH 167 BG నుంచి 15 km distance లోపల ఉంటుంది. ఆ క్షేత్రం దగ్గరలో ఎట్లాంటి సెల్ ఫోన్ సిగ్నల్స్ లేకుండా ఉన్నాయి. మా ఉన్నతాధికారులు మా జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడంతో పాటు ఈ సెల్ ఫోన్ టవర్లకు సంబంధించి ఉన్నదానికి ఎగ్జిస్టింగ్ టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎక్స్ట్రా బ్యాండ్ విత్ ఉండేటట్టుగా పై అధికారులతో మాట్లాడటం జరిగింది. ఉన్నంత వరకు ఏదైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టవర్స్ ఉన్నాయో ఆ టవర్స్ కూడా ఇంకొంచెం ఎఫెక్టివ్గా పనిచేసేటట్టు ఆర్డీఓ ఆత్మకూరు వారికి కూడా తెలియపరిచినాం. ఈరోజు మార్నింగ్ సెల్ ఫోన్ సిగ్నల్స్ కూడా కొంత ఏరియా వరకు కవర్ అవుతాయి తప్ప టెంపుల్ ప్రెమిసెస్లో ఒక 5-6 కిలోమీటర్ల వరకు ఎట్లాంటి సెల్ ఫోన్ సిగ్నల్ ఇప్పుడు అంబులెన్స్ కూడా ఒకటి ఏర్పాటు చేయడానికి సంబంధిత అధికారులు కూడా తెలియపరుచున్నాం, అవి కూడా ఏర్పాటు చేస్తారు. ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండేటట్టుగా హైవే అథారిటీస్ తోటి మాట్లాడి క్రేన్ ఇట్లా హైవే మీద యాక్సిడెంట్ జరగకుండా ఉండటానికి బ్యారికేడ్స్, ఫోన్స్, క్రేన్ ఏర్పాట్లు కూడా చేసుకొని ఉన్నాం. దీంతో పాటు ఆ రోజు సాయంత్రం అడవిలో శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. నైట్ 9 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల వరకు కళ్యాణం ఉంటుంది. కళ్యాణం తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ కంప్లీట్ అయిన తర్వాత భక్తులు మళ్ళా ఆ క్షేత్రం నుంచి మళ్ళా హైవే చేరుకోవడానికి ఆ రాత్రి వేళలో కూడా ఎన్ రూట్ లో కూడా పోలీస్ బందోబస్తు పటిష్టంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులకి మాది ఒకటే విన్నపం, మీరు ఒంటరిగా తిరగద్దు. అడవిలోకి ఏదన్నా వాగుల్లో స్నానం చేద్దాం, చెరువుల్లో స్నానం చేద్దాం అన్న ఉద్దేశంతో లోపలికి ఎక్కడికి అడవిలోకి వెళ్ళొద్దు. రోడ్డు వెంబటే ఉండండి. పోలీసు వారి మూవ్మెంట్ ఎక్కడుందో మీకు ఏదైనా అత్యవసర పరిస్థితి అయితే వాళ్ళకి తెలియచేయండి. ఈ పెద్ద పులి సమాచారం ఒకటి, ఎలుగుబంట్లు, చిరుతగండ్లు ఇవి తిరుగుతూ ఉన్నాయి, తిరుగుతూ ఉండొచ్చు అన్న ఇది కూడా ఫారెస్ట్ అధికారుల నుంచి మాకు సమాచారం ఉంది. కాబట్టి వీలైనంత వరకు రోడ్డు వెంట ఉంటూ పోలీస్ మూవ్మెంట్, ఫారెస్ట్ వాళ్ళ మూవ్మెంట్ ఎక్కడుందో వారితో పాటు ఉంటూ ఏదైనా అత్యవసరమైన సమాచారం ఉంటే మాకు తెలియపరచండి. ఇప్పుడు రెస్పాండ్ అయ్యి ఇది చేసుకోవడానికి, మీకు సేవ చేసుకోవడానికి మేము ఇప్పుడు ఉదయగిరి పోలీసు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియపరచుకుంటూ ఈ భాగం దీంట్లో.